Hello everyone, welcome back to our channel. ఈ వర్షాకాలంలో అయితే ఇలా సూప్ చేసుకొని తాగారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, చాలా బాగుంటుంది. ఇది తాగితే రైస్ తినాలన్న ఫీలింగ్ కూడా రాదు. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని టేబుల్ స్పూన్ తెల్ల జొన్నలు, టేబుల్ స్పూన్ రాగులు, టేబుల్ స్పూన్ సజ్జలు, ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. మీ దగ్గర పచ్చజొన్నలు ఉన్నట్లయితే అవి కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇవే కాదు, మీరు ఇంకా ఏవైనా తీసుకోవచ్చు చిరుధాన్యాలు. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. మరీ పౌడర్లా కాకుండా మరీ బరకగా కాకుండా పట్టుకోండి. నేనైతే ఇవి వాష్ చేసుకొని ఆరబెట్టాను ఫ్యాన్ గాలికి. ఇప్పుడు ఇదైతే ఒక టేబుల్ స్పూన్ తీసుకొని అందులో ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, మనం డైరెక్ట్గా మరిగే వాటర్లో వేస్తే ముద్ద కడుతుందండి పిండి, అందుకని ఇలా వాటర్లో వేసి ముందు కలుపుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వాటర్ వేసుకొని పల్లీలు వేసుకోండి. నానబెట్టాను నేను పల్లీలు ఒక హాఫ్ అన్ అవర్. మీ దగ్గర పచ్చి పల్లీలు ఉన్నట్లయితే వేసుకోండి, పల్లీలు వేసుకోకపోయినా పర్వాలేదు. ఒక క్యారెట్, కొద్దిగా సోరకాయ యాడ్ చేస్తున్నాను సన్న ముక్కలుగా కట్ చేసి. ఈ వాటర్కి సరిపడా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేరే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే స్ప్రౌట్స్ ఉన్నాయి. ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఒక క్లాత్లో కడితే ఇలా స్ప్రౌట్స్ అయ్యాయి, పెసర్లు ఇవి. ఇవి కూడా కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పెప్పర్ క్రష్ చేసి వేసుకోండి, ఫ్రెష్ మిరియాలే వేసుకోవాలి. కొద్దిగా గార్లిక్, ఒక మూడు నాలుగు గార్లిక్ క్లోవ్స్ క్రష్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక పించ్ జీలకర్ర పొడి వేసుకోండి, డైజెషన్ బాగుంటుంది. ఇవే ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చినవి ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఈ సూప్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో తయారైందండి. ఎంతో హెల్దీ సూప్, డైట్ సూప్ అని కూడా చెప్పొచ్చు. ఈ వర్షాకాలంలో గొంతుకి చాలా బాగుంటుంది ఈ సూప్ తాగినప్పుడు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.